బాధిత కుటుంబానికి మంత్రి నారాయణ పరామర్శ కోరు పరిధిలోని నూట ముప్పై ఐదవ బూత్ దాసరిపాలెం సాయిబాబా టెంపుల్ సమీపంలోని మంగపతి వెంకట సుబ్బమ్మ గురువారం అనారోగ్యంతో మరణించారు విషయం తెలుసుకున్న రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ఆ దేవుణ్ణి కోరారు ఈ కార్యక్రమంలో వారితో పాటు గాదిరాజు అశోక్ కుమార్ పిచ్చుక మధుసూదన్ రావు

కో బ్రదర్స్ యాక్చువల్గా ఇక్కడే సెటిల్ అయ్యారు వాళ్ళ థర్డ్ జనరేషన్ ఉన్నారు వెంకట సుబ్బయ్య చిన్నయ్య నవతాడు నాకు యాక్చువల్గా వెంకట సుబ్బమ్మ చిన్నమ్మవతి వాళ్ళ చెల్లెలు యాక్చువల్గా ఎక్కువ యాక్చువల్గా చనిపోతే యాక్చువల్గా విచారించాను వారి యొక్క ఆత్మ శాంతి చేతున్నారు కోరుకుంటున్నాను